TSAT వీక్షకులకి నమస్కారం. ఈ మధ్యకాలంలో పోడు వ్యవసాయం చేసుకుంటున్న వాళ్ళు లేదా ఫారెస్ట్కి ఆనుకొని, అటవీ భూమికి ఆనుకొని వ్యవసాయం చేసుకుంటున్న వాళ్ళకి అటవీ శాఖ అధికారుల మధ్యలో కొంత మళ్ళీ ఘర్షణ చూస్తున్నాం. ఈ మధ్యకాలంలో ఒక సంఘటన, అది ఫారెస్ట్ భూమి మీరు సాగు చేసుకునే వీల్లేదు అని వేసిన పంట మీద గడ్డి మందు చల్లిన సంఘటన మన దృష్టికి వచ్చింది. చాలా చోట్ల కూడా అటవీ శాఖకి అక్కడ సాగు చేసుకుంటున్న రైతులకి మధ్యలో కొంత ఘర్షణాత్మకమైన వాతావరణం నెలకొన్న సందర్భం. అసలు సమస్య ఏంటి? అటవీ భూములను ఎవరైతే సాగు చేసుకుంటున్నారో ఆ భూముల పైన ఎలాంటి హక్కులు ఉంటాయి? వీటిని ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తెలంగాణ రాష్ట్రంలో అటవీ భూములకు సంబంధించి 3-4 ప్రధానమైన సమస్యలు ఉన్నాయి. మొట్టమొదటిది రెవెన్యూ భూమా ఫారెస్ట్ భూమా అనే నిర్ధారణ జరగకుండా ఈ రెవెన్యూ ఫారెస్ట్ సరిహద్దు ప్రాంతంలో సాగు చేసుకుంటున్న రైతాంగం ఇబ్బందులు పడుతున్న సందర్భం. ఈ రాష్ట్రంలో రెవెన్యూ శాఖ, ఆ తర్వాత అతి ఎక్కువ భూమి కలిగి ఉన్నది అటవీ శాఖ. ఏ భూమినైనా అటవీ భూమిగా మార్చే అధికారం ప్రభుత్వాలకు ఉంటుంది. నిజాం కాలంలో, ఆ తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, ఆ మధ్యకాలంలో హైదరాబాద్ రాష్ట్రంగా ఉన్నప్పుడు కూడా చాలా భూమి ఫారెస్ట్ భూమిగా అధికారికంగా మార్చడం జరిగింది. కానీ ఫారెస్ట్ గెట్టు ఎక్కడి వరకు ఉంటుంది, రెవెన్యూ ఎక్కడి నుంచి ప్రారంభమవుతుంది అనే ఒక గందరగోళం నెలకొన్న ప్రాంతాలలో కూడా అక్కడ సాగు చేసుకున్న రైతులకి పట్టాలు లేవు. కొన్ని సందర్భాలలో ఆ భూమిలో రెవెన్యూ అధికారులు పట్టాలు ఇచ్చారు, లావణి పట్టాలు, అసైన్మెంట్ పట్టాలు ఇచ్చారు. ఇప్పుడు అటవీ శాఖ వెళ్ళి ఏం చెప్తుంది, అది రెవెన్యూ భూమి కాదు, మా ఫారెస్ట్ భూమి ఎక్కడి వరకు ఉంది కాబట్టి మీరు సాగు చేయడానికి వీల్లేదు అని చెప్పి నోటీసులు ఇవ్వటము, వాళ్ళని బలవంతంగా బయటికి పంపటం, కేసులు పెట్టడం జరుగుతుంది. ఈ విధంగా రెవెన్యూ ఫారెస్ట్ వివాదాలు ఉన్న భూమి ఒక 4-5 లక్షల ఎకరాలు ఉంటుందని ఒక అంచనా. కోనేరు రంగారావు కమిటీ వచ్చినప్పుడు కూడా అదే మాట చెప్పింది, లక్షల ఎకరాలలో ఈ సరిహద్దు వివాదాలు ఉన్నాయనేది. ఈ సరిహద్దు ప్రాంతంలో సాగు చేసుకుంటున్న రైతాంగము, అది గిరిజనులు కావచ్చు, గిరిజనేతరులు కావచ్చు, ఎదుర్కొన్న ఒక సమస్య ఇది. దీన్ని మళ్ళీ చట్టం ఏం చెప్తుంది, ఏం చేస్తే పరిష్కారం అవుతుందో కొంత ఆగిన తర్వాత మాట్లాడుకుందాం. ముందు సమస్యలు ఏంటో తెలుసుకొని దానికి పరిష్కారాల మార్గాల గురించి, చట్టం గురించి తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాం. ఇక రెండవ సమస్య, నేను ఇంతకుముందు అన్నట్లుగా ప్రభుత్వానికి ఏ భూమినైనా ఫారెస్ట్ భూమిగా, అటవీ భూమిగా మార్చే అధికారం ఉంది. అది ప్రభుత్వ భూమి అయినా, పట్టా భూమి అయినా, ఇంకే రకమైన భూమి అయినా అటవీ చట్టం కింద ఒక నోటిఫికేషన్ జారీ చేసి అక్కడ ఉన్న హక్కుల నిర్ధారణ చేసి దాని ప్రకారము ఏ భూమినైనా అటవీ భూమిగా మార్చొచ్చు. దానికి ఉన్న రెండు ప్రధానమైన స్టెప్స్ ఏంటంటే ఆ జరిగే ప్రక్రియలో ఒకటి, ప్రభుత్వం ఒక ప్రిలిమినరీ నోటిఫికేషన్ జారీ చేయాలి అటవీ చట్టం కింద. దాన్నే మనం సెక్షన్ 4 నోటిఫికేషన్ అంటాం.
ఈ నోటిఫికేషన్ జారీ చేసిన తర్వాత ఫారెస్ట్ సెటిల్మెంట్ ఆఫీసర్ని నియమించి అక్కడ హక్కుల నిర్ధారణ చేసి ఎవరెవరికి ఏం హక్కులు ఉన్నాయి, వాళ్ళని ఇంకో చోటకు పంపడం కానీ వాళ్ళకి కాంపెన్సేషన్ చేయడం కానీ ఏ చర్య తీసుకొని ఆ భూమిని మిగతా భూమిని అంతా కూడా అటవీ భూమిగా డిక్లేర్ చేస్తూ ఫైనల్ నోటిఫికేషన్ జారీ చేయాలి. ఫైనల్ నోటిఫికేషన్ జారీ చేసేంతవరకు కూడా అది అధికారికంగా అటవీ భూమిగా మారదు. తెలంగాణ రాష్ట్రంలో కేవలం ప్రాథమికమైన నోటిఫికేషన్ జారీ చేసి ఇంకా ఫైనల్ నోటిఫికేషన్ రాకుండానే ఆ భూమిని అటవీ భూమిగా అటవీ శాఖ పరిగణిస్తూ వస్తుంది. దాన్ని డీమ్డ్ ఫారెస్ట్ అంటారు. అంటే ఇంకా అక్కడ హక్కుల నిర్ధారణ పూర్తి కాలేదు. అట్లా కూడా కొన్ని లక్షల ఎకరాలు ఉంటుందని ఒక అంచనా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. అంటే తెలంగాణలో కూడా వేల ఎకరాలలో ఇంకా ఈ ప్రిలిమినరీ నోటిఫికేషన్ ఇచ్చి ఫైనల్ నోటిఫికేషన్ ఇవ్వని భూములు ఉన్నాయి. అక్కడ ఎవరైతే భూమి సాగు చేసుకుంటున్నారో వాళ్ళ హక్కులకు ఇప్పుడు ఇబ్బందులు అవుతున్నాయి. దాన్ని అటవీ భూమిగా పరిగణిస్తూ అటవీ శాఖ హక్కులు ఉన్నాయని వీరి మధ్యలో ఒక ఘర్షణాత్మకమైన వాతావరణం అప్పుడప్పుడు నెలకొంటూ కనపడుతూ ఉంటుంది. ఇక మూడవ సమస్య, అది అటవీ భూమినే, కానీ తరతరాలుగా అటవీ భూములలో వ్యవసాయం చేసుకుంటున్నారు గిరిజనులు. వ్యవసాయం కోసం వాడుతున్నారు. అక్కడ చిన్న తరహా అటవీ ఉత్పత్తుల సేకరణ, బంక కావచ్చు, తేనె కావచ్చు, రకరకాల మైనర్ ఫారెస్ట్ ప్రొడ్యూస్ తెచ్చుకునే కార్యక్రమం జరుగుతుంది. అడవులలో ఉన్న చెరువులు, కుంటలలో నీళ్లు వాడుకోవటం, చేపలు పట్టుకోవటం కావచ్చు, అటవీ భూములలో గ్రేజింగ్ ల్యాండ్గా వాడుకోవటం కావచ్చు, రకరకాలుగా అటవీ భూముల మీద ఆధారపడి ఎక్కువగా గిరిజనులు జీవిస్తూ ఉన్నారు. అందులో సాగు భూమి కూడా ఉంది. ఆ సాగు భూమికి నిన్న మొన్నటి వరకు హక్కులు ఏవీ లేవు. లేకపోగా ఎవరైనా సరే పోడు వ్యవసాయం అంటాం దీన్ని, అటవీ భూముల్ని చదును చేసుకొని వ్యవసాయం చేసేది పోడు కల్టివేషన్ అంటాము. అలా పోడు వ్యవసాయం చేయటం చట్టవిరుద్ధమవుతుంది, అటవీ చట్టం కింద నేరం అవుతుంది, వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అది కరెక్ట్ కాదు. తరతరాలుగా అడవుల్ని కాపాడుతున్నది ఆదివాసీలు. వాళ్ళకి తరతరాలుగా ఉన్న హక్కులని అన్యాయం జరిగింది, చారిత్రక జరిగిన అన్యాయాన్ని సరిదిద్దాలనే ఉద్దేశంతో 2005లో ఒక చట్టం పార్లమెంట్లో ప్రవేశపెట్టబడి 2008 నుంచి ఆ చట్టం అమల్లోకి వచ్చింది. ఆ చట్టం కింద హక్కు పత్రాలు ఇచ్చే కార్యక్రమం జరిగింది. ఆ చట్టమే ROFR చట్టం లేదా FRA చట్టం అంటాం. ఇప్పటి వరకు దాదాపుగా 7 లక్షల ఎకరాల పోడు భూములకు సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వాలు హక్కుపత్రాలు ఇచ్చినాయి. అయినా సరే ఈ హక్కుపత్రాలు పూర్తి విస్తీర్ణానికి రాలేదనో, హక్కుపత్రం ఉన్న తర్వాత కూడా సాగు చేయటంలో ఇబ్బందులు ఉన్నాయనో, హక్కుపత్రాలు వచ్చిన భూమిలో కూడా వ్యవసాయం చేసుకోవటంలో అడ్డంకులు వస్తున్నాయని, ఎలక్ట్రిసిటీ కనెక్షన్ తెచ్చుకోలేకపోతున్నామనో లాంటి సమస్యలు కావచ్చు, లేదా హక్కుపత్రం వచ్చింది, ఆ పట్టాదారు చనిపోయాడు, వారసుల పేరు మీద ఆ పట్టా మార్చుకోవటంలో చిక్కులు ఉన్నాయనో సమస్యలు మనకి ముందు కళ్ళ ముందు కనపడుతున్నాయి. ఇవి మూడు ప్రధానమైన సమస్యలు. దానికి తోడు అటవీ హక్కుపత్రం వచ్చిన తర్వాత వాళ్ళకి రైతు భరోసా డబ్బులు రావాలి, అదేవిధంగా బ్యాంకులు రుణాలు కూడా రావాలి. ఇప్పుడైతే రైతు భరోసా డబ్బులు వస్తున్నాయి కానీ బ్యాంకులు రుణాలు ఇవ్వట్లేవు. మొదట్లో కొంత రుణాలు ఇచ్చినా ఇప్పుడు బ్యాంకు నుంచి రుణం పుట్టట్లేదు ఆదివాసీలకి. ఈ పోడు భూములు చేసుకుని హక్కుపత్రాలు ఉన్న వాళ్ళకి కూడా లోన్లు రావటం లేదు. ఈ మధ్యకాలంలో ఈ అంశం వ్యవసాయ కమిషన్ దృష్టికి వచ్చినప్పుడు కమిషన్ ఆధ్వర్యంలోనే చర్చ జరిగి ఏం చేయాలని కొన్ని సలహాలు సూచనతోటి ప్రభుత్వానికి సూచించడం జరిగింది. కొన్ని ప్రభుత్వం చర్యలు కూడా తీసుకునే అవకాశం ఉంది. బట్ ఈ సమస్యలకు సంబంధించి ROFR చట్టం ఏం చెప్తుంది, ఈ చట్టంలో ఏమన్నా పరిష్కార మార్గాలు ఉన్నాయా? ఈ మూడు కీలకమైన అటవీ సమస్యల గురించి, చట్టాల గురించి, పరిష్కార మార్గాల గురించి ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం ఇందులో మొదటి సమస్య తీసుకుందాం. ఏదైతే రెవెన్యూ ఫారెస్ట్ వివాద ప్రాంతాల్లో సాగు చేసుకుంటున్న రైతులు ఉన్నారో వాళ్ళ సమస్యకు పరిష్కారం ఏంటి? ఈ అంశం మీద కోనేరు రంగారావు భూ కమిటీ కొన్ని సిఫార్సులు చేసింది. అదేవిధంగా కేంద్రం ఏర్పాటు చేసిన committee on agrarian relations and unfinished task of land reforms పేరుతో ఒక కమిటీ, ప్రైమ్ మినిస్టర్ ఆధ్వర్యంలో కమిటీ, అందులో కూడా దీనికి సంబంధించిన సిఫార్సులు ఉన్నాయి. Land task force government of India కొన్ని సలహాలు సూచనలు చెప్పింది. కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి భూములకు సంబంధించిన అడ్వైజరీలో కూడా కొన్ని అంశాలు ఉన్నాయి. వీటన్నిటినీ చూస్తే కూడా ఒక అంశం చాలా స్పష్టంగా కనపడుతున్నది. రెవెన్యూ ఫారెస్ట్ సరిహద్దు ప్రాంతాలలో ఉన్న రైతుల సమస్యలు తీరాలి అంటే రెవెన్యూ ఫారెస్ట్ బౌండరీ ఫిక్స్ కావాలి. రెవెన్యూ శాఖ, అటవీ శాఖ జాయింట్గా సర్వే నిర్వహించి ఎవరి హద్దు ఎక్కడ అన్నది ఫిక్స్ చేయాలి. అట్లా చేస్తే ఈ వివాదాలు సద్దుమణుగుతాయి. సర్వే చేయాల్సిందే అని ఒక సూచన. మరి సర్వే చేసినప్పుడు ఒకవేళ సాగులో ఉన్న భూమి అటవీ ప్రాంతంలో వచ్చినట్లయితే అక్కడ ఎవరైనా హక్కులు కావాల్సి వస్తే అటవీ హక్కుల చట్టం కింద అర్హత ఉంటే హక్కు పత్రాలు ఇవ్వచ్చు, లేకపోతే వాళ్ళు అక్కడి నుంచి తొలగించాల్సి వస్తుంది. ఈ వివాదం సరిహద్దు ఫిక్స్ చేసిన తర్వాత సాగులో ఉన్న భూమి కనుక రెవెన్యూ పరిధిలో వచ్చినట్లయితే రెవెన్యూ చట్టాల మేరకు ఏదైనా లావణి పట్టా కానీ ఇంకేదైనా హక్కుల కల్పనకు అవకాశం ఉంటే ఆ విధంగా చేయొచ్చు అనేది కేంద్ర సూచన. ఈ రోజున అటవీ హక్కుల చట్టం కూడా ఏం చెప్తుంది అంటే ROFR చట్టం ఏదైతే 2008లో అమల్లోకి వచ్చిందో ఆ చట్టంలో కూడా చెప్పిన మాట, ఒకవేళ అది రెవెన్యూ ఆ ఫారెస్ట్ అనే వివాదం ఉన్నట్లయితే ఆ వివాదం తేలేంత వరకు ఆ భూమిని అటవీ భూమిగా పరిగణిస్తూ హక్కు పత్రాలు ఇవ్వాలి అర్హత ఉన్న వాళ్ళకి. ఒకవేళ ఆ తర్వాత ఆ భూమి జాయింట్ సర్వే చేసినప్పుడు రెవెన్యూ భూమిగా నిర్ధారణ జరిగినట్లయితే హక్కుపత్రం రద్దు చేసుకొని రెవెన్యూ చట్టాల పరిధిలో లావణి పట్టానో మరొక రకంగా హక్కుల కల్పనకు అవకాశం ఉంటే అది చేయొచ్చు అనేది సూచన చేయటం జరిగింది. ఇప్పుడు జరగాల్సిందల్లా తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడెక్కడైతే రెవెన్యూ ఫారెస్ట్ బౌండరీ డిస్ప్యూట్స్ ఎక్కువ ఉన్నాయో ఆ ప్రాంతాలని ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం ఎట్లాగో రీసర్వే మొదలుపెట్టింది కాబట్టి ఈ రీసర్వేలో భాగంగా రెవెన్యూ ఫారెస్ట్ బౌండరీ డిస్ప్యూట్స్ ఉన్న ప్రాంతాలను కనుక ముందు రీసర్వే చేయగలిగితే ఇలాంటి డిస్ప్యూట్స్ అన్నింటినీ తగ్గించడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ ఈ లోపల కావాలనుకున్నట్లయితే, అది లేట్ అయినట్లయితే ముందుగా అక్కడ అర్హత ఉన్న వాళ్ళకి హక్కుపత్రాలు ఇచ్చే ప్రక్రియ కూడా చేపట్టవచ్చు. ఇక రెండవ సమస్య, ఆ భూమిని అటవీ భూమిగా మార్చే ప్రక్రియ మొదలైంది. కానీ పూర్తిగా మారకముందే అక్కడ సాగులో ఉన్న రైతాంగాన్ని ఇబ్బంది పడుతున్న సందర్భం. దీనికి అటవీ చట్టంలో ఉన్న నిబంధన ఏంటి? ప్రిలిమినరీ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఫారెస్ట్ సెటిల్మెంట్ ఆఫీసర్ ఎఫ్ఎస్ఓలు నియామకం చేసి వాళ్ళు హక్కుల నిర్ధారణ చేయాలి. ఆ తర్వాత ఫైనల్ నోటిఫికేషన్ రావాలి. ఈ రోజున తెలంగాణ రాష్ట్రంలో కొన్ని వేల ఎకరాలలో ప్రిలిమినరీ నోటిఫికేషన్ మాత్రమే వచ్చింది, ఫైనల్ నోటిఫికేషన్ రాలేదు. కానీ ఈ లోపుగానే ఆ భూమిని అటవీ భూమిగానే అటవీ శాఖ పరిగణిస్తుంది. అటవీ శాఖ ఆధ్వర్యంలోనే ఆ భూమి ఉంది. ఈ లోపల అక్కడ సాగు చేసుకుంటున్న రైతులు ఎవరైతే ఉన్నారో, గిరిజనులు కావచ్చు, గిరిజనేతరులు కావచ్చు, వాళ్ళ హక్కులకి ఇబ్బందులు కలుగుతున్నాయి. దీనికి పరిష్కారం వల్ల ఏంటంటే ఫారెస్ట్ సెటిల్మెంట్ ఆఫీసర్ని నియమించాలి. కానీ షార్టేజ్ ఉంది కాబట్టి ఉమ్మడి రాష్ట్రంలో కూడా 1-2 చోట్ల మాత్రమే ఎఫ్ఎస్ఓల ప్రత్యేక నియామకం జరిగింది. కానీ ఏ జిల్లాకు ఆ జిల్లాకు ఆ సంబంధిత జాయింట్ కలెక్టర్ ఎవరైతే ఉంటారో, జాయింట్ కలెక్టర్ లేక కొన్ని సందర్భాలలో సబ్ కలెక్టర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళనే ఆ ప్రాంతంలో ఎఫ్ఎస్ఓ ఇన్ఛార్జ్ కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళే ఈ ప్రక్రియ చేపట్టడానికి అధికారులు కలిగి ఉన్నారు. కానీ తెలంగాణ ఫార్మేషన్ తర్వాత చిన్న జిల్లాలుగా మారి జాయింట్ కలెక్టర్ డిసిగ్నేషన్ కూడా మారిపోయిన అడిషనల్ కలెక్టర్గా ఎప్పుడైతే వాళ్ళ డిసిగ్నేషన్లే మారినాయో అప్పుడు కొత్తగా ఈ అడిషనల్ కలెక్టర్లని ఎఫ్ఎస్ఓగా నియమిస్తూ నోటిఫికేషన్ జారీ కాలేదు. కాబట్టి ఇప్పుడు అక్కడ ప్రత్యేకంగా ఎఫ్ఎస్ఓలు ఎవరూ లేరు. అడిషనల్ కలెక్టర్లకి ఈ ఎఫ్ఎస్ఓ అదనపు బాధ్యతగా ఇస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు ఏది ఇవ్వలేదు. కాబట్టి ఎక్కడ కూడా ఫారెస్ట్ సెటిల్మెంట్ ప్రక్రియ జరగట్లేదు. ఇప్పటికైనా ప్రభుత్వం దాని మీద చొరవ చూపి ఎక్కడెక్కడైతే ఎక్కువగా ఈ డీమ్డ్ ఫారెస్ట్ అంటే సెక్షన్ 4 ఇచ్చి ఫైనల్ నోటిఫికేషన్ ఇవ్వని భూమి ఉంటుందో అక్కడక్కడ ఆ సంబంధిత అడిషనల్ కలెక్టర్లకు బాధ్యతలు అప్పచెప్పటమా, లేదా ఒకే ఆర్డర్ ప్రకారం అన్ని జిల్లాల అడిషనల్ కలెక్టర్లని ఎఫ్ఎస్ఓ కూడా డిసిగ్నేట్గా చేసినట్లయితే ఈ ప్రక్రియని కొంత తొందరగా ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అక్కడ హక్కుల నిర్ధారణ చేయడానికి అవకాశం ఏర్పడుతుంది. ఈ లోపల మరొక పరిష్కార మార్గం ఏంటంటే, అది ఫారెస్ట్ సెటిల్మెంట్ ప్రక్రియ పూర్తి కాకపోయినా సరే అక్కడ ఎవరైతే సాగులో ఉన్నారో ఆ వ్యక్తులకి అటవీ హక్కుల చట్టం కింద 2008లో అమల్లోకి వచ్చిన అటవీ హక్కుల చట్టం కింద వాళ్ళకున్న అర్హతలను బట్టి, నిబంధనలను బట్టి హక్కు పత్రాలు కూడా జారీ చేయటానికి ఈ చట్టంలో అవకాశం ఉంది. ఇక మరొక సమస్య పోడు భూములకి పట్టాలు. ఎవరైతే అటవీ భూమిలో వ్యవసాయం చేసుకుంటూ ఉన్నారో వాళ్ళకి హక్కులని గుర్తిస్తూ 2008 కొత్తగా చట్టం అమల్లోకి వచ్చింది. ఆ చట్టం పేరే పాపులర్గా ROFR చట్టం అని, FRA చట్టం అని, అటవీ హక్కుల చట్టం అని అంటారు. దాని పూర్తి పేరు The Scheduled Tribes and Other Traditional Forest Dwellers Recognition of Forest Rights Act. ఈ ఆదివాసీలకు ఇతర సాంప్రదాయ అటవీ నివాసుల యొక్క అటవీ హక్కులని గుర్తిస్తూ వచ్చిన చట్టం. మనం దీన్ని గమనించాల్సింది ఏంటంటే కొత్తగా అటవీ భూములను పంచే చట్టం కాదు. తరతరాలుగా ఎవరైతే అడవుల మీద ఆధారపడి బ్రతుకుతున్నారో వాళ్ళకు హక్కులని గుర్తించే చట్టం ఇది. ఆ చట్టం ఉపోద్ఘాతంలో రాసుంటుంది, ఎవరైతే అటవీ నివాసులు ఉన్నారో వాళ్ళకి చారిత్రాత్మకంగా అన్యాయం జరిగింది, వాళ్ళ హక్కుల గుర్తింపు జరగలేదు. ఎవరైతే వాళ్ళ అడవిలో నివసిస్తున్నారో, ఏ అడవులనైతే కాపాడడానికి వాళ్ళకు కీలక పాత్ర వహిస్తున్నారో వాళ్ళ హక్కులకే గుర్తింపు లేకుండా అన్యాయం జరిగింది. ఈ అన్యాయాన్ని సరిదిద్దడం కోసం ఈ చట్టం వస్తుందని చట్టంలోనే చెప్పారు. ఈ చట్టంలో అడవుల మీద ఆధారపడి బ్రతుకుతున్న వాళ్ళ అన్ని రకాల హక్కులని చట్టం గుర్తిస్తుంది. కేవలం వేటాడడం తప్ప దాదాపుగా అన్ని రకాల హక్కులని ఈ చట్టం గుర్తించింది. పోడు సాగు చేసుకోవటం కావచ్చు, మైనర్ ఫారెస్ట్ ప్రొడ్యూస్ అటవీ ఉత్పత్తుల సేకరణ కావచ్చు, ఆ భూములను గ్రేజింగ్ ల్యాండ్ పశువుల మేత కోసం వాడుకోవటం కావచ్చు, నివాసం ఏర్పాటు చేసుకొని ఉండటం కావచ్చు, ఇండ్లు కట్టుకోవటము, ఊళ్ళు ఊళ్ళే వెలిసినాయి అటవీ ప్రాంతం మధ్యలో, ఆ నివాస ప్రాంతాలను కూడా గుర్తిస్తుంది చట్టం. అట్లా ఒక 10-12 రకాల హక్కులని ఈ చట్టం గుర్తించింది. అందులో ప్రధానమైంది ఇప్పుడు ఎక్కువగా అమలు జరిగింది ఏంటంటే అటవీ భూములని సాగు చేసుకుంటున్న వాళ్ళ హక్కుల గుర్తింపు. ఎవరైతే పోడు చేసుకుంటున్నారో ఆ పోడు భూముల మీద హక్కులను గుర్తిస్తూ హక్కుపత్రం ఇవ్వచ్చు అని చెప్పి చట్టం చెప్పింది. ఈ చట్టం కింద తెలంగాణ రాష్ట్రంలో 2008 నుంచి 2014 మధ్య కాలంలో 6 ఏళ్ల కాలంలో దాదాపుగా 3 లక్షల ఎకరాల పోడు భూములకు సంబంధించి దాదాపు 96,000 మందికి హక్కుపత్రాలు వచ్చినాయి. అంటే వాళ్ళ హక్కుల్ని గుర్తిస్తూ వాళ్ళకి హక్కుపత్రాలు ఇచ్చారు. వాళ్ళు నిరభ్యంతరంగా ఆ భూములు సాగు చేసుకోవడానికి అవకాశం ఉంది. 3 లక్షల ఎకరాలకు వచ్చిన తర్వాత కూడా 2014 నాటికి సమస్య ఏంటంటే ఒక సగం పైన దరఖాస్తులు తిరస్కరణకు గురైనాయి. అందులో అర్హత ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళకి హక్కుపత్రాలు రాలేదు అనేది ఒక సమస్య. వచ్చిన వాళ్ళకి కూడా ఎంత సాగులో ఉంటే అంత భూమికి హక్కుపత్రం రావాలి. దాని లిమిట్ 10 ఎకరాలు. వాస్తవంగా ఎంత సాగులో ఉంటే అంత భూమికి పట్టా ఇవ్వాలి. 10 ఎకరాలు మించితే 10 ఎకరాలకే పట్టా ఇవ్వాల్సి ఉంటుంది. కానీ చాలా సందర్భాలలో వాళ్ళు 4 ఎకరాలు చేసుకుంటే 2 ఎకరాలకే హక్కుపత్రం రావటం, 10 ఎకరాలు చేసుకుంటే 5 ఎకరాలకే హక్కుపత్రం రావటం, అంటే ఉన్నదానికంటే తక్కువ విస్తీర్ణానికి హక్కుపత్రం వచ్చింది. కానీ సాగులో మాత్రం మొత్తం భూమిలో సాగులో ఉన్నారు. అప్పుడు మిగతా భూమి విషయంలో వాళ్ళకి ఇబ్బందులు వచ్చిన సందర్భం ఇది 2014 నాటికి పరిస్థితి. అంతేకాదు, అసలు దరఖాస్తే పెట్టుకోని వాళ్ళు హక్కుపత్రాలు కోసం సాగులో ఉన్నా సరే దరఖాస్తు పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు. ఇంతకుముందు నేను చెప్పినట్టుగా దరఖాస్తు పెట్టారు కానీ అది రిజెక్ట్ అయింది. రిజెక్ట్ అయిన విషయాన్నే సంబంధిత వ్యక్తులకు ఎప్పుడు తెలియజేయలేదు. ఈ నేపథ్యంలో 2014 తర్వాత చాలా సందర్భాలలో వచ్చిన డిమాండ్ ఏంటంటే ఈ చట్టాన్ని అమలు చేయాలి సంపూర్తిగా. ఇది ఒకసారి పట్టాలిచ్చి ఆపే కార్యక్రమం కాదు, ఇది ప్రభుత్వ భూముల పంపిణీ కార్యక్రమం అంతకన్నా కాదు. ఎవరికైతే చట్టబద్ధమైన హక్కు ఉంటుందో ఆ హక్కుని ప్రభుత్వాలు గుర్తిస్తూ హక్కుపత్రం ఇవ్వాలి. ఈ చట్టం కింద ప్రాసెస్ ఏంటి? తహసీల్దారు పట్ట రాసివ్వరు. గ్రామ స్థాయిలో గ్రామ సభని ఒక కమిటీ వేసుకొని ఎవరెవరికి పోడు భూములు ఉన్నాయి, ఎంతెంత వాళ్ళ ఆధీనంలో ఉంది, వాటికి ఉన్న ఆధారాలు ఏంటి, పూర్తి సమాచారంతో ఒక తీర్మానం పాస్ చేసి సబ్ డివిజన్ లెవెల్ కమిటీకి పంపితే అక్కడ ఆర్డీఓ ఆధ్వర్యంలో ఉన్న సబ్ డివిజన్ కమిటీ దీన్ని అంతా వెరిఫై చేసి వాళ్ళు ఒక రికమెండేషన్ జిల్లా కమిటీకి పంపుతారు. కలెక్టర్ ఆధ్వర్యంలో ఉన్న జిల్లా కమిటీ, కలెక్టరు, ఐటీడీఏ పిఓ కానీ లేదా జిల్లా ట్రైబల్ వెల్ఫేర్ అధికారి, జిల్లా ఫారెస్ట్ అధికారి కూర్చొని అర్హత ఉన్న వాళ్ళందరికీ హక్కుపత్రాల మీద సంతకాలు పెడితే హక్కు గుర్తింపు జరుగుతుంది. కానీ ఈ ప్రక్రియ ఇంకా పూర్తి కాలేదు, అసంపూర్తిగా ఉంది. కాబట్టి దీన్ని చేయాలనే ఒత్తిడి మేరకు చివరికి 2020లో ధరణి చట్టం వచ్చినప్పుడు అసెంబ్లీలో దీని మీద చర్చ జరిగింది, పోడు సమస్య పరిష్కారం చేయాలని. అంతిమంగా ఆ తర్వాత కాలంలో మళ్ళొక్కసారి దరఖాస్తులకు అవకాశం కల్పిస్తే మరొక 12 లక్షల ఎకరాల అటవీ భూమికి సంబంధించి కొత్తగా దరఖాస్తులు వచ్చినాయి. మాకు మేము పోడు భూములు చేసుకుంటున్నాం, అర్హత ఉందని. పోడు భూములకి హక్కుపత్రం ఇవ్వాలంటే అర్హత ఏం చూస్తారు? ట్రైబల్ కనుక అయి ఉంటే, గిరిజనుడు అయి ఉంటే 2005 డిసెంబర్ 13 నాటికి ఆ భూమి అనుభవంలో ఉన్నట్లయితే ఆ భూమి పైన హక్కుపత్రం ఇవ్వచ్చు. గిరిజనేతరులు కనుక అయినట్లయితే 2005 డిసెంబర్ 13 కంటే ముందు 3 తరాలుగా ఆ భూమి ఆ కుటుంబం అనుభవంలో ఉంటేనే హక్కుపత్రం ఇవ్వాలి. 3 తరాలు అంటే 75 సంవత్సరాలు అని చెప్తుంది చట్టం. అంటే 1930 నుంచి 2005 వరకు కూడా గిరిజనేతర కుటుంబం అటవీ భూములను సాగు చేసుకుంటూ ఉన్నట్లయితే వారికి కూడా హక్కుపత్రం ఇవ్వచ్చు అని చట్టం చెప్పింది. దీని ప్రకారం చూసినా మాకు అర్హత ఉంది రాలేదు అని మళ్ళీ ఒక 12 లక్షల ఎకరాలకి దరఖాస్తు పెట్టుకుంటే ఇప్పుడున్న గణాంకాల ప్రకారం చూసినట్లయితే ఒక 4 లక్షల ఎకరాలకి కొత్తగా హక్కుపత్రాలు వచ్చినాయి. అంటే మొత్తంగా దాదాపుగా 7 లక్షల ఎకరాలకి ఓ 2-2.5 లక్షల కుటుంబాలకు సంబంధించి 7 లక్షల ఎకరాల అటవీ భూములకి హక్కుపత్రాలు ఈ రోజున వచ్చినాయి. వచ్చిన తర్వాత కూడా మరి ఇంకేంటి సమస్య ఈ రోజుకని చూస్తే, ఒకటి మళ్ళీ పాత సమస్యలు కొన్ని అలాగే ఉన్నాయి. ఈ హక్కుపత్రం రావాల్సిన వాళ్ళకి రాలేదని, రావాల్సినంత విస్తీర్ణంగా రాలేదని ఒక సమస్య ఇంకా అలాగే పెండింగ్లో ఉంది. కానీ దానికి అదనంగా ఇప్పుడు ఒక 2 కొత్త సమస్యలు ఏంటంటే, పోడు భూములకి హక్కుపత్రం ఉన్నా సరే బ్యాంకు రుణాలు రావటం లేదు.
రెండోది, పోడు భూములకి హక్కుపత్రం ఉన్నా సరే ఆ భూమిలో బోరు వేసుకోవాలన్నా, ఎలక్ట్రిసిటీ కనెక్షన్ తెచ్చుకోవాలన్నా, ఆ భూమిని అభివృద్ధి చేసుకోవాలన్నా అటవీ శాఖ దాన్ని ఇబ్బంది పెడుతుంది. అలా చేయటానికి వీలు లేదు, అది అటవీ భూమి, మీకు హక్కుపత్రం ఉందంటే ఆ భూమి మీద ఫలసహాయం తీసుకోవచ్చు, కానీ దీన్ని పూర్తి రెవెన్యూ భూమిలాగా చదును చేసుకోవటము, ఇంకో రకంగా దాని యొక్క భూమి స్వభావాన్ని మార్చడానికి వీలు లేదని చెప్పి అభ్యంతరాలు వస్తున్నాయి. మాకు ఆ భూమిలో బోర్ వేసుకోవడానికో ఎలక్ట్రిసిటీ కనెక్షన్ పెట్టుకోవడానికి అవకాశం కావాలని ఒక్కొక్క డిమాండ్ కనపడుతుంది. ముందుగా ఈ రెండు రకాల సమస్యల మీద మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఒకటి, బ్యాంకు రుణాలు ఇంతకుముందు వచ్చేటివి ఇప్పుడు రావటం లేదు. ఎందుకు రావటం లేదు, ఏం చేస్తే ఈ పోడు పట్టాలు ఉన్న వాళ్ళకి బ్యాంకు రుణాలు తెచ్చుకునే అవకాశం ఉంటుంది. రెండోది, ఆ భూమిలో సాగు చేసుకోవడానికి కావాల్సిన సపోర్టు ప్రభుత్వం ఇవ్వడానికి అవకాశం ఉందా, చట్టం ఏం చెప్తుంది? ఈ రెండింటిని ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా బ్యాంకు రుణాల విషయానికి వచ్చినట్లయితే, ఈ చట్టం ఎప్పుడైతే అమల్లోకి రావటం మొదలైందో 2009 నుంచి, 2008 2009 నుంచి కొన్ని కొన్ని చోట్లయితే నాకు బాగా జ్ఞాపకం ఉంది, ఆదిలాబాద్లో ఈ చట్టం ఎట్లా అమలు చేయాలని ఒక పైలట్ కార్యక్రమం జరిగింది. ఆ పైలట్ కార్యక్రమం అమలు చేయడంలో నేను చాలా యాక్టివ్ పాత్ర పోషించి ఆ టీం లీడ్ చేయడం జరిగింది తిర్యాని ప్రాంతంలో ఆదిలాబాద్. అదేవిధంగా వెస్ట్ గోదావరిలో కేఆర్పురం ప్రాంతంలో కూడా ఒక పైలట్ అక్కడ జరిగింది. అక్కడ కూడా నేను చాలా యాక్టివ్గా ఈ పైలట్ నిర్వహణలో నేను అక్కడి నుంచి ఉన్నాను. అప్పటి నుంచి ఈ చట్టం అమలు అంతా రకరకాల హోదాల్లో ఆ చట్టం అమల్లో పాల్గొనటము లేదా వాటిని చూసే అవకాశము, దాన్ని అధ్యయనం చేసే అవకాశం వచ్చిన వ్యక్తిగా చెప్తున్నాను. 2008-9లోనే పట్టాలు వచ్చిన కొత్తలోనే ఆదిలాబాద్లో పోడు రైతులకి పంట రుణాలు వచ్చినాయి. చాలా జిల్లాలో ఆ తర్వాత కాలంలో పంట రుణాలు వస్తూనే ఉన్నాయి. దాదాపుగా ధరణి వచ్చేంత వరకు కూడా కొంత ఎక్కువ తక్కువలో అక్కడిక్కడ పంట రుణాలు వచ్చినాయి. ఆ పహానీలో లేకపోయినా సరే ఈ హక్కుపత్రం మీద రాసుకోవటం ఆధారంగానో లేకపోతే ఇతర కాగితాల ROFR register ఆధారంగా రుణాలు వచ్చినాయి. ఎప్పుడైతే ధరణి వెబ్సైట్ వచ్చిందో బ్యాంకు రుణాలన్నీ ఆన్లైన్లోనే నమోదు చేయాల్సి వస్తుంది. కాబట్టి ఎవరు పంట రుణం తీసుకున్నా అప్పుడున్న ధరణి వెబ్సైట్లో ఛార్జ్ క్రియేట్ చేయాలి. కానీ పోడు భూములకి రుణాలు ఇవ్వాలి అంటే ఆన్లైన్ రికార్డ్ ఏది లేదు. కాబట్టి అప్పటి నుంచి పంట రుణాలకు ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. ఈ మధ్యకాలంలో ఈ అంశం మీద చాలామంది వచ్చి ఫిర్యాదు చేసిన తర్వాత తెలంగాణ వ్యవసాయ కమిషన్లో కూడా దీని మీద ఒక రోజు పాటు చర్చ జరిగింది. దాంట్లో తేలిందల్లా ఏంటంటే, భూభారతి ఇప్పుడున్న వెబ్సైట్లో కానీ అంతకుముందు ధరణిలో కానీ పోడు హక్కు పత్రాలు ఉన్న వారి సమాచారం లేదు. దాన్ని విడిగా ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వాళ్ళే మేనేజ్ చేస్తున్నారు. ROFR చట్టం కానీ ROFR నియమాలు కానీ ఏం చెప్తున్నాయంటే, ఒకసారి పోడు భూములకి హక్కుపత్రం ఇచ్చిన తర్వాత ఎవరెవరికైతే హక్కు పత్రాలు వచ్చినాయో వారి వివరాలని రెవెన్యూ రికార్డు తోటి సింక్రనైజ్ చేయాలి. రెవెన్యూ రికార్డు అంటే అది ఆర్ఓఆర్ కావచ్చు, లేకపోతే పహానీ కావచ్చు. ఇప్పుడు పహానీ రాయటం లేదు కాబట్టి ఆర్ఓఆర్ తోటి అనుసంధానం చేయాలి. అది జరగకపోవటం వల్ల చట్టం చెప్పినట్టుగా లోన్లకు ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు జరగాల్సింది ఈ ఆర్ఓఎఫ్ఆర్ యొక్క ఈ 12 లక్షల 7 లక్షల ఎకరాల డేటా ఏదైతే ఉందో దాన్ని కనుక భూభారతిలో ఒక పోర్టల్కి అనుసంధానం చేయగలిగితే రుణాలు వస్తాయని ఒక సలహా వచ్చిన నేపథ్యంలో ప్రభుత్వానికి వ్యవసాయ కమిషన్ సూచించింది ఈ చర్య తీసుకోమని చెప్పి. సో ఇప్పుడు జరగాల్సిందల్లా పోడు భూములకి పట్టాలు వచ్చిన సమాచారం అంతా ఆన్లైన్లో ఉంది. ఎన్ఐసిని దాన్ని నిర్వహణ చేస్తుంది. ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఆధీనంలో ఆ సమాచారం ఉంది. రెవెన్యూ రికార్డు కూడా ఇప్పుడు భూభారతి పోర్టలు ఇంతకుముందు ప్రైవేట్ సంస్థ చేతిలో ఉండే, ఇప్పుడు ఆ ప్రభుత్వం కొత్తగా వచ్చిన తర్వాత వెంటనే ఈ డేటానంతా కూడా ఎన్ఐసి చేతిలోకి ఇచ్చింది. అంటే ఈ రోజున పోడు భూముల సమాచారం కావచ్చు లేదా రెవెన్యూ రికార్డు అంతా కూడా ఎన్ఐసి ఆధ్వర్యంలో నిర్వహణ జరుగుతుంది. కాబట్టి ఈ రెండు డేటాని కనుక ఒక చోట తేగలిగితే, అంటే పోడు భూముల సమాచారాన్ని భూభారతిలో ఒక సపరేట్ మాడ్యూల్గా పెట్టి అక్కడ కనుక అందుబాటులో ఉంచగలిగితే పంట రుణాలు తెచ్చుకోవటానికి కానీ ఇతరత్ర వాళ్ళకి కావాల్సిన మేలు పొందడానికి ఒక అవకాశం ఉంటుంది. చట్టం కూడా అదే చెప్తుంది. ఇక రెండవ సమస్య ఈ పోడు భూములకు సంబంధించి మనం ఇంతకుముందు అన్నట్లుగా పట్టాలు ఉన్నాయి, అక్కడ ఒక ఎలక్ట్రిసిటీ కనెక్షనో లేకపోతే ఇతరత్ర ఆ భూమిని చదును చేసుకోవడానికో ఒక బోర్ వేసుకోవడానికో బావి తవ్వడానికో ఇబ్బందులు వస్తున్నాయి, వాటికి సహాయం కావాలని అడుగుతున్న సందర్భం. చట్టము నియమాలు ఏం చెప్తున్నాయంటే ఒకసారి పోడు పట్టా వచ్చిన తర్వాత ఆ భూమిలో వ్యవసాయం చేసుకోవడానికి కావాల్సిన పూర్తి సహాయ సహకారాలు రాష్ట్ర ప్రభుత్వానికి చెందిన వ్యవసాయ శాఖ, గిరిజన సంక్షేమ శాఖ, ఇతర శాఖలు ఎవరైతే ఉన్నారో ట్రైబల్ వెల్ఫేర్ కావచ్చు, పంచాయతీరాజ్ కావచ్చు, సంబంధిత శాఖలన్నీ కూడా పోడు పట్టాలు ఉన్న వ్యక్తులు ఆ భూమిని సాగు చేసుకోవడానికి కావాల్సిన పూర్తి మద్దతు అందించాలి అని చెప్పి ఆర్ఓఎఫ్ఆర్ నియమాలలో ఉంది. ఈ రోజుకి ఆర్ఓఎఫ్ఆర్ పట్టాలు ఉన్న వాళ్ళకి రైతు భరోసా అయితే వస్తుంది. ఈ మధ్య కాలంలో రాష్ట్ర ప్రభుత్వము సౌర విద్యుత్తు కల్పించడం కోసం ఒక ప్రత్యేకమైన స్కీమ్ తీసుకురావడం జరిగింది ట్రైబల్ ఏరియాలో. దాని ద్వారా ఈ పోడు భూములు చేసుకున్న వాళ్ళకి ఒక కొత్తగా ఎలక్ట్రిసిటీ కావచ్చు, బోరు వేసుకోవడానికి ఒక సౌలభ్యం ఈ స్కీమ్ ద్వారా ఏర్పడింది. దీన్ని కొంత క్లారిఫై చేసుకుంటూ ప్రభుత్వం కనుక ఆదేశాలు ఇచ్చినట్లయితే ఈ పోడు వ్యవసాయం చేసుకొని పట్టాలు ఉన్న వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా సాగు సాఫీగా జరగడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ ఇంకొక అడుగు ముందుకేసి ప్రభుత్వం కూడా ఒక పక్కన అడవులు రక్షించబడాలి, మరో పక్కన వీళ్ళ హక్కులకు భంగం కలగకూడదు, వీళ్ళు ఆ భూమిలో లాభం పొందాలి అంటే ఆ నేలకు అనుగుణంగా ఎలాంటి హార్టికల్చర్ క్రాప్స్ కానీ లేకపోతే అడవి ప్రాంతంలో ఉండాల్సిన చెట్లు ఏవైతే ఉంటాయో అలాంటి పెంపకాలు కూడా ఈ భూమిలో చేయించగలిగితే, వ్యవసాయం చేయటం అంటే కేవలం వరి పండించటము, పత్తి పండించడం మాత్రమే కాదు. కాబట్టి ఆ ప్రాంతంలో ఏదైనా పండ్ల చెట్లు కావచ్చు, లేదా హార్టికల్చర్ క్రాప్స్ కావచ్చు, ఇంకేదైనా వెజిటేబుల్ కావచ్చు, ఇంకేదైనా సరే అటు ఒక అడవి ప్రాంతాన్ని కాపాడుకుంటూ చేయగలిగే వ్యవసాయాన్ని కనుక వాళ్ళతో చేపించగలిగి, అది కూడా అక్కడ ఎరువులు పురుగు మందులు వాడకం కాకుండా ఆర్గానిక్ అంటే సేంద్రియ పద్ధతిలో ప్రకృతి వ్యవసాయాన్ని కనుక అక్కడ మనం చేయించగలిగినట్లయితే ఒక పక్కన అడవులు కాపాడబడతాయి, అటవీ సంపద కాపాడబడుతుంది, అడవులని నమ్ముకొని జీవిస్తున్న గిరిజన రైతుల జీవితాలు బాగుంటాయి, అడవులు బాగుంటే అందరికీ కూడా అది మంచిదే. కాబట్టి ఈ విధంగా కొంత ఆలోచన చేసినట్లయితే వాళ్ళు అంటున్న మరొక సమస్య కూడా పరిష్కారం చూపడానికి అవకాశం ఉంటుంది. ఇక మూడవ సమస్య, పోడు పట్టాలు ఉన్నాయి, పట్టదారు చనిపోయాడు, హక్కుపత్రం ఉన్న వ్యక్తి చనిపోయారు, అది జాయింట్ పట్టాలు ఇచ్చారు, ఒక వ్యక్తి కూడా కాదు, హస్బెండ్ వైఫ్ పేరుతో ఇస్తారు, భర్త భార్య పేరుతో ఉండే హక్కుపత్రాలు. వాళ్ళ తదనంతరము పిల్లల పేరుతో వారసత్వంగా భూమి అనుభవించవచ్చు, పట్టా మార్పిడి జరగాలి. దానికి సంబంధించిన సరైన ప్రక్రియ లేకపోవటం వల్ల ఈ మ్యూటేషన్ చేయించుకోవటంలో గిరిజన రైతాంగం ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఈ డేటా గనక, ఈ పోడు భూముల డేటా గనక ఒక అందరికీ అందుబాటులో ఉండే పోర్టల్ వస్తే, అది భూభారతి పోర్టల్లో ఒక సపరేటు మాడ్యూల్ పెట్టడం కానీ, లేదా దీన్ని సపరేట్గానే ఒక పోర్టల్ లాగా తీసుకురాగలిగితే దాని మీద మ్యూటేషన్లు చేయటం కానీ, లేదా బ్యాంక్ రుణాలు ఇచ్చినప్పుడు కానీ, రకరకాల చట్ట పరిధిలో చేయగలిగే ట్రాన్సాక్షన్ ఏం జరిగినా అందులో నమోదు చేసినట్టుగా చేయగలిగితే ఈ సమస్య కూడా పరిష్కారం దొరుకుతుంది. అటవీ హక్కుల చట్టం బహుశా ఏ చట్టంలో ఉపోద్ఘాతం అట్లా రాసుండరు, నాకు తెలిసి ఈ చట్టంలో తప్ప ఎక్కడా ఆ మాట రాయలే. ఏమని రాశారంటే, ఆ గిరిజన ప్రాంతాల్లో, అంటే అది రాసిన మాట కూడా, అడవుల మీద ఆధారపడి జీవిస్తున్న కుటుంబాలకి తరతరాలుగా చారిత్రక అన్యాయం జరిగింది, అన్యాయాన్ని సరిదిద్దటం కోసం ఈ చట్టం చేస్తున్నామని పార్లమెంట్లో చేసిన చట్టంలో చెప్తారు. అంటే అది అంత కీలకమైన చట్టం. ఈ చట్టం యొక్క ఫలాలు అందరికీ అందాలి అంటే చట్టంలో చెప్పిన అన్ని అంశాలు అమలు జరగాలి. కేవలం సాగు భూమికి హక్కు పత్రాలు మాత్రమే ఆ చట్టంలో లేదు, మిగతా అన్ని రకాల హక్కుల్ని గుర్తించాలి అని ఉంటుంది. ఆ అడవిలో ఉండే నివాస ప్రాంతాలకు హక్కుల కల్పన జరగాలి, మిగతా హక్కుల్ని గుర్తించాలి. అన్నిటికంటే కీలకం అడవులని సంరక్షించే హక్కు కూడా దాంట్లో ఉంటుంది. అక్కడ ఎవరైతే గిరిజనులు ఉన్నారో వాళ్ళు అడవులను సంరక్షించే హక్కును కూడా చట్టం గుర్తిస్తుంది. కాబట్టి ఈ చట్టం కేవలం భూముల పంపిణీ కోసం చేసిన చట్టం కాదు, ఉన్న హక్కుల్ని గుర్తించడం కోసం చేసిన చట్టం. గిరిజనులు బాగుండాలి, అడవులు బాగుండాలనే లక్ష్యంతో వచ్చిన చట్టం. కాబట్టి ఈ చట్టం ట్రూ స్పిరిట్లో అమలు జరగాలి, గిరిజనులకి అడవులకి రెండింటికి మేలు జరగాలని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.